ఉన్నత చదువులు చదువుకొని ఉద్యోగాలు లేక నిరుద్యోగంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్న ఆంధ్ర రాష్ట్రంలోని నిరుద్యోగులకు అండగా నిలిచేందుకు janasena party ఉమ్మడి విశాఖపట్నం జిల్లా రూరల్ అధ్యక్షుడు, పెందుర్తి నియోజకవర్గం ఇన్ఛార్జ్ అండ్ మాజీ శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు ఆదేశాలు మేరకు పెందుర్తి జనసేన నాయకురాలు గొన్న రమాదేవి ఆధ్వర్యంలో 4/1/2024 గురువారం ఉదయం లంకెలపాలెం జంక్షన్ నుండి పరవాడ తహసీల్దార్ కార్యాలయం వరకు నిరుద్యోగ పోరాట యాత్ర నిర్వహించడం జరిగింది.
ఈ మేరకు గొన్న రమాదేవి మాట్లాడుతూ రాష్ట్రంలో చదువుకున్న యువత ఉద్యోగాలు లేక తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని, రాష్ట్ర ప్రభుత్వం చదువుకున్న యువతకు ఉద్యోగ కల్పనలో దారుణంగా వైఫల్యం చెందిందని, జాబ్ క్యాలెండర్ విడుదల చేయకుండా యువతను దారుణంగా దెబ్బతీసింది. చాలా మంది వయోపరిమితి దాటిపోయి ఆత్మహత్యలకు పాల్పడే పరిస్థితి దాపురించిందని, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఎంతమాత్రం అధికారంలో కొనసాగే అర్హత లేదని, ఫార్మా కంపెనీలలో ఉద్యోగాలు 70% స్థానిక నిరుద్యోగులకు కల్పించాలని, లేని పక్షంలో ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన వీర మహిళలు, జన సైనికులు మరియు అధిక సంఖ్యలో చుట్టుపక్కల ప్రాంతాలకు చెందిన యువకులు మరియు నిరుద్యోగులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
దగ్గరికి చాలా సమస్యలు రావడం వల్ల అవి స్పందనగా చాలా వరకు తీసుకున్నాను. నా దగ్గర ఇప్పటికే 300 రెజ్యూమ్స్ కూడా ఉన్నాయి. దాన్ని కూడా రేపొద్దున కలెక్టర్ గారి దగ్గర పెడతాను. కానీ స్థానికులుగా ఉన్న వాళ్ళకి 75% ఇస్తానని చెప్పి ఈ ప్రభుత్వం మోసం చేసింది. అలాగే ప్రతి ఒక్కరిని కూడా మోసం చేస్తుంది. ఇక్కడ ముత్యాలంపాలెం, అప్పికొండ మత్స్యకారులు కూడా ఎటువంటి ఇది లేకుండా ఉంది ఈ ప్రభుత్వంలోని. ఈ ప్రభుత్వాన్ని గద్దె దించడానికి మేము ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ ప్రభుత్వం గద్దె దించే టైం కూడా దగ్గర పడింది. స్థానికులకి ఎటువంటి ఇక్కడ ఉన్న పరిశ్రమల తాడి గ్రామం కానీ కలుషితంతో వాళ్ళు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. అయినా కూడా వాళ్ళు పడుతున్న బాధలు అయితే వాళ్ళు పడుతున్నారు తప్ప ఎవ్వరూ కూడా పట్టించుకోవట్లేదు. తాడి గ్రామాన్ని తరలిస్తానన్నారు, అది కూడా చేయలేదు. వాళ్ళకి ఉద్యోగాలు అన్నారు, ఆ సమస్య కూడా పరిష్కరించలేదు. ఎన్టీపీసీ ద్వారా వచ్చింది ఇక్కడ కలపాక పంచాయతీ అవనివ్వండి, అదంతా కూడా దుమ్ము ధూళి ప్రతి ఒక్కరు కూడా గమనిస్తున్నారు. అయినా సరే అక్కడ కూడా సరైన ఉపాధి అవకాశాలు, ఎటువంటి ఉపాధి అవకాశాలు కూడా కల్పించడం జరగలేదు. కాబట్టి ఈ రోజు కార్యక్రమాన్ని చేపట్టి కొంతవరకైనా సరే నిరుద్యోగ సమస్యని ప్రజల ముందుకు అందరికీ కూడా తెలియజేస్తామని చెప్పి ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
janasena party ఉమ్మడి జిల్లా రూరల్ అధ్యక్షులు అలాగే మాజీ శాసనసభ్యులు శ్రీ పంచకర్ల రమేష్ బాబు గారి ఆదేశాల మేరకు ఈరోజు పెందుర్తి నియోజకవర్గం నాయకురాలు శ్రీమతి గొన్నా రమాదేవి గారి ఆధ్వర్యంలో ఈరోజు పరవాడ మండలంలో ఉన్నటువంటి నిరుద్యోగుల సమస్య చాలా తీవ్రంగా ఉంది. ఆ సమస్యను గలమెత్తడానికి ఈరోజు పాదయాత్రగా లంకెలపాలెం నుండి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు వెళ్ళి పాదయాత్రగా వెళ్ళి అక్కడ నిరుద్యోగులు పడుతున్న సమస్యల కోసం ఒక రిప్రజెంటేటివ్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఈ పాదయాత్రలో భాగంగా ఈ ఎస్ఈజెడ్ ఫార్మాసిటీ ఎస్ఈజెడ్లో ఈ రోజు నిరుద్యోగులు అనేది అనేక సమస్యలు బారిన పడుతున్నాయి. పరవాడ మండలంలోని ఎస్ఈజెడ్ పరవాడ ఫార్మాసిటీలోని అనేక సుమారు 95 కంపెనీలు వచ్చినా సరే స్థానికులుగా ఈ వైసీపీ ప్రభుత్వం 2019లోని 75% ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి.
ఏదో కాంట్రాక్ట్ ప్రాతిపదికన ఒక 10,000కి 5,000కి వాళ్ళకి ముష్టి వేస్తూ, వాళ్ళకి ఉద్యోగం పేరు మీద వాళ్ళకి ముష్టి వేస్తూ ఇక్కడ ఎంతో తీరని అన్యాయం ఈ ఫార్మాసిటీ కంపెనీలో జరుగుతుంది. దీన్ని janasena party తరఫున, మా పంచకర్ల రమేష్ బాబు గారి పార్టీ తరఫున, మా రమాదేవి గారి తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఇటువంటి చర్యలకు దిగుతున్న ఈ వైసీపీ గవర్నమెంట్ని అర్జెంటుగా గద్దె దించి మన జనసేన టీడీపీ ప్రభుత్వాన్ని స్థాపించుకొని ఏదైతే మాకు ఈ నిరుద్యోగ సమస్య ఉందో వీళ్ళందరూ కలిపి మాకు ఈ సమస్యను తీరుస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై.